S R seven T V news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. శ్రీశైలం మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. వరుసగా క్షేత్రంలోని భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. క్షేత్రమంతా భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు వేకువజామున నుంచే పాతాళ గంగలో పుణ్య స్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూ లైన్లోని దర్శన కంపార్ట్మెంట్స్ లో బారులు తీరారు. శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతుంది. మరోపక్క భక్తుల రద్దీ దృష్ట్యా ప్రతి శని, ఆది, సోమ మరియు ప్రభుత్వ సెలవు రోజుల్లో ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చన నిలుపుదల చేశారు. భక్తులు రద్దీగా ఉండటంతో ప్రతి శని, ఆది, సోమ ప్రభుత్వ సెలవు రోజుల్లో రెండు విడతలుగా స్పర్శ దర్శనానికి అధికారులను అనుమతినిస్తూ ఉన్నారు. అయితే భక్తుల రద్దీ దృష్ట్యా శని, ఆది, సోమవారాల్లో మధ్యాహ్నం బ్రేక్ దర్శనాన్ని కూడా రద్దు చేశారు. ఆలయ క్యూ లైన్లలోని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో శ్రీనివాసరావు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దర్శనార్థమై క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, బిస్కెట్లు, మంచినీరు అందిస్తున్నామని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు.